హాయ్ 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 అందరికీ హాయ్. మన ఎన్టీఆర్ గారు ప్రశాంత్ నీల్ గారి కాంబినేషన్లో వచ్చే మూవీ కొన్ని రోజులు షూటింగ్ అనేది జరగకపోవడం వలన ఆ మూవీకి సంబంధించి రకరకాల న్యూస్లు అయితే వైరల్ అనేది అయితే అయితా ఉన్నాయి. మూవీ అనేది చేయటం లేదు, వాళ్ళిద్దరు అనేది ఆపేశారు, ఒకవేళ చేసినా గానీ మొత్తం తీసినదంతా తీసేస్తారంట, ఇంకా చాలా రకరకాలుగా న్యూస్లు అయితే వినపడతా ఉన్నాయి. మూవీ టీం అయితే అందులో ఒక్క విషయం కూడా పట్టించుకోకుండానే ఈ ఫోటో అనేది అయితే రిలీజ్ అయితే చేశారు. ఇది రిలీజ్ చేసిన తరువాత నుంచి మొత్తం అన్ని నోర్లు మాట్లాడిన అన్ని నోర్లు సైలెంట్ అయితే అయిపోయాయి. ఏది ఏమైనా కానీ వీళ్ళిద్దరి కాంబినేషన్ లో మూవీ వస్తుందని తెలిసి కూడా చాలా రోజులైతే అవుతా ఉంది. అప్పటి నుంచి కూడా షూటింగ్ అనేది అయితే ఎక్కువ జరగల. మూవీ కోసం ఎన్టీఆర్ గారు ఆ లుక్ మార్చేదాని కోసము కొన్ని రోజులు ఇలా అలా అయితే మూవీ అనేది అయితే షూటింగ్ అనేది అయితే జరగల. ఇప్పుడు పరిస్థితి ఏంది, షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది అనే డౌట్ అయితే చాలా మందికి అయితే ఉంది. ఇప్పుడు పరిస్థితి అయితే మొత్తం అంతా సెట్ అయితే అయిపోయింది. ఆ న్యూస్లు కానివ్వండి అన్ని సైలెంట్ అయితే అయిపోయినాయి. కాకపోతే మూవీకి అయితే కొంచెం గ్యాప్ అనేది అయితే వచ్చేసింది. అప్పుడు వార్ 2 ఉండడం వల్ల కొంచెం అలా ఇలా అనేది అయితే గ్యాప్ అనేది అయితే వచ్చేసింది. ఆ గ్యాప్ ని ఇక రానివ్వకుండా ఆ వచ్చిన గ్యాప్ ని కూడా కవర్ చేసేదానికి డిసెంబర్ నుంచి షూటింగ్ అనేది స్టార్ట్ అయితే చేస్తారంట. ఆ షూటింగ్ స్టార్ట్ అయిన తరువాత నుంచి 2-3 షెడ్యూల్స్ అనేది ఆపకుండా ఇంకా లైన్ గా చేసుకుంటానే పోతారంట. ఈ గ్యాప్ మొత్తము అందులో కవర్ అనేది అయితే చేసేస్తారు. ఇక మీదట నుంచి అయితే ఇంకా షూటింగ్ అనేది ఏ కారణం వల్ల అనేది అయితే ఆగదు. ఇంకా షూటింగ్ అనేది అయితే జరుగుతానే ఉంటది లైన్ గా. అప్డేట్లు అనేది రానివ్వండి, మళ్ళా ముందు ముందు మనమైతే మాట్లాడుకుంటానే ఉందాం. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.